మేలుకు కీడు చేసే మనుషులంట. ప్రేమిస్తే ప్రేమకు కీడు చూపించేవాళ్ళు. నిజమేనండి. ఈ రోజున మంచిగా ప్రేమిస్తే వాళ్ళు కీడు చేసే మనస్తత్వాలు. ఈ రోజుల్లో మనుషులను చూస్తుంటే మనలో ప్రేమ తరిగిపోతుంది అనిపించేటట్లు చేస్తున్నారు. ఎందుకు మనలో ప్రేమ తరిగిపోవటానికి కారణం అవుతుందంటే, ఎదుటివారు చేసే పనులను బట్టి మనకి ఎంత ప్రేమించాలి, ఎంతమందిని ప్రేమించాలి, ఎవరిని ప్రేమించాలనే ఆలోచన మనకు పుట్టేటట్లు కొంతమంది మారిపోయారు ఈ రోజున. ఎంత ప్రేమిద్దామన్నా సరే ప్రేమించేవాడే మనకు వ్యతిరేకమవుతున్నాడు, మేలు చేసేవాడే కీడవుతున్నాడు. మనం ఎంత చేసినా వాడే మనకు ఎదురు తిరిగి మనల్ని బాధించేవాడు అవుతున్నాడు. అందుకని ఈ రోజుల్లో ఇట్లాంటి మనుషులను బట్టి మనుషుల ప్రేమ కూడా తరిగిపోతుంది. దీన్ని బట్టి నేను మాట చెప్తాను, మనుషులు ఎలాగున్నా నీలో ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గనివ్వద్దు. ఎందుకో తెలుసా? మనుషులు మోసం చేసిన ప్రతిఫలం ఇచ్చేది యేసయ్య.